వచ్చేలోపు మీ ఆన్సర్ మార్చుకోకండి. పులివర్తి నాని కరెక్ట్ ఆన్సరేనా? ఎవరైనా ఆన్సర్ని
NRI USA కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు.
అంటే నన్ను ఆపేయమన్నారేమో అనుకుని ఆగిపోయాను. సో దానికి సంబంధించి వీడియో కూడా చూసేద్దాం ఇప్పుడు.
NRI USA కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఎలక్షన్ల ముందు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు చూపించినటువంటి ఆదరణ ఇప్పుడు మర్చిపోలేను. అదేవిధంగా ఎలక్షన్కి NRI కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి చంద్రగిరి నియోజకవర్గంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కూడా మీరు చేసినటువంటి కృషి తెలుగుదేశం పార్టీ చంద్రగిరి నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్కరికి కూడా శిరస వహిస్తూ నమస్కరిస్తున్నాను. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా చంద్రగిరి నియోజకవర్గం గెలిచానంటే మీ యొక్క ఆదరణ ఇప్పుడు మర్చిపోను. అదేవిధంగా మీకు ఎటువంటి ఏ విషయాలకైనా కావాలంటే పులివర్తి నాని అనే మీ ఇంట్లో కుటుంబ సభ్యులు ఉంటాను. ఏ టైం చెప్పినా మా కుటుంబం మీకోసం మీ యొక్క సహాయ సహకారాలు ఏది చెప్పినా చేసేదానికి రెడీగా ఉన్నాం. మీరు మళ్ళా తొందరలో మీ దగ్గరికి కలిసి మీ అందరూ కూడా కృతజ్ఞతలు చెప్పే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేసుకుంటూ మీ పులివర్తి నాని.